అయ్యా తమరు ఎక్కడి నుంచి?
గురుగారు నమస్కారం. రాజమండ్రి నుంచి అండి గురుగారు.
అయ్యా తమరి పేరు?
రాజమండ్రి అండి, ఆంధ్ర శ్రీనివాస్ అండి గురుగారు.
అయ్యా ఏం చేస్తుంటారు తమరు?
గురుగారు నమస్కారం. మాది క్వార్ట్ వ్యాపారం, గ్రానైట్ వ్యాపారం అండి.
గ్రానైట్ వ్యాపారం. అయ్యయ్యా అయ్యా చెప్పండి.
మీరు శ్వేత శుక్రరత్నం ధరించమని చెప్పారండి గురుగారు.
అయ్యా
వేసుకున్నామండి. వేసుకుని పూజలు చేసుకున్నామండి. పూజలు చేసుకున్నాక నుంచి మాకు కొద్ది పరిస్థితులు పాజిటివ్గా వచ్చినాయండి గురుగారు.
అయ్యా
మా గ్రానైట్ వ్యాపారం Satyadeva mines and minerals, Karthikeya granites అండి గురుగారు.
ఆహా ఓకే ఓకే.
8 నెలల క్రితం మేము వ్యాపారం ఆపేసామండి. 8 నెలల క్రితం వ్యాపారం బాగా ఆపేసాం గురుగారు. తర్వాత మీ దర్శన భాగ్యం అయిన తర్వాత శ్వేతరత్నం ఇచ్చిన తర్వాత మాకు కొద్దిగా పాజిటివ్ రిజల్ట్ వచ్చినాయండి. మళ్ళీ ప్రారంభిద్దామని మీ ఆశీర్వాదం కోసం కొంచెం గురుగారు.
జీవితం అద్భుతంగా మారిపోద్ది. మీరు దీనికి ఎంత సంతోషపడుతున్నారుగా, రాబోయే కాలం అంతా బంగారం మయమైపోద్ది. ఎటు చూసినా డబ్బులే, ఎటు చూసినా వ్యాపారమే, ఎటు చూసినా అవకాశాలే. చెడంతా వెళ్ళిపోద్ది, శత్రువులందరూ పారిపోతారు, మిత్రులందరూ దగ్గర. మీరు ఎంత సంతోషంగా ఉన్నారో నాకు తెలుస్తుంది. కానీ దీనికంటే ఇంకా 100 రెట్లు సంతోషంగా ఉంటారు.
గురుగారు.
మీతో పాటు మీ వెనకాల ఉన్న వాళ్ళు, మీరంటే ఇష్టపడే వాళ్ళు అందరూ బాగుపడతారు ఈ రోజు నుంచి.
గురుగారు ఈ గ్రానైట్ వ్యాపారం ఎలాగైనా సక్సెస్ అవ్వాలని గురు, మీ ఆశీర్వాదం కావాలి మాకు.
అయ్యయ్యా అంత రకాల
ఎలాగైనా సక్సెస్ అవ్వాలని గురుగారు.
గ్రానైట్ వ్యాపారమే కాదు, ఇంకా 10 రకాల వ్యాపారాలు చేసుకోండి. ఏది చేసినా కూడా గ్యారంటీ సక్సెస్. కానీ రోజు పొద్దున మంత్రం, రాత్రి మంత్రం చదువుకోండి. లక్ష్మీదేవి పూజ మేమేం చెప్పామో అది కంపల్సరీ చేసుకోండి.
అలాగే
జీవితం ఒక అద్భుతం కింద మారిపోద్ది రాబోయే కాలంలో మీకు.
మీ ఆశీస్సులు అలా ఉంటే మాకు.
ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ అదృష్ట మహాలక్ష్మీ నమః. సర్వ ఐశ్వర్యం ఆనందం ఆహ్లాదం అతి శీఘ్రం అత్యధిక మహాద్భుత మహోత్సాహ ధన భూ స్వర్ణ లాభం సర్వ శుభారోగ్యం సర్వ లోక సర్వకార్య సత్వర విజయం సర్వ అధికారం తక్షణం దేహి ప్రేచ్ఛ స్వాహ. ఇక ఈ రోజు నుంచి ఇంతకంటే ఇంకా 100 రెట్లు 1000 రెట్లు అవుతుంది. ఇప్పుడే కాదు, మీ రాబోయే తరాలు, మీ మనవలు, ఆళ్ళ మనవలు, ఆళ్ళ మనవలు కూడా బాగుపడిపోతుంటారు. మీ జీవితంలో కానీ మీ కుటుంబంలో కానీ ఇప్పుడు కాలసర్ప దోషాలు ఉండవు, చెడులు ఉండవు, ఇబ్బందులు ఉండవు. ఎవడన్నా ఏడిస్తే కూడా వాళ్ళకే రివర్స్.